బ్రదర్, ఇవాళ నీటికి సంబంధించిన పెద్ద స్కామ్ జరిగి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంది అసలు అరవై ఏడు మందికి టాప్ ర్యాంక్ రావడం ఏంది? దీని పట్ల ఏం చెప్తారు
అన్న? ఇది మనం ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు నీట్ పరీక్షను ఒకసారి మనం గమనిస్తూ ఉంటే ఈ రాష్ట్ర ఈ దేశంలో దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది జన ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరవ్వడం అనేది జరిగింది. ఇరవై నాలుగు లక్షల విద్యార్థులకు ఒకే సెంటర్లో ఎనిమిది ఫస్ట్ ర్యాంకులు, దాదాపు ఫస్ట్ ర్యాంకును ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం అనేది అరవై ఏడు మందికి సాధ్యమైనటువంటి ఒక పరిణామాన్ని మనము ఈ యొక్క రిజల్ట్లో చూడడం అనేది జరిగింది. నిజంగా ఇది ముమ్మాటికి విద్యార్థులు కానీ, యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు తల్లిదండ్రులు కానీ, ఆ పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు కానీ, నీటికి ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా ముక్త కంఠంతో ఇందులో స్కామ్ జరిగింది, ఈ స్కామ్ను మనము దీన్ని వెంటనే రద్దు చేసి మళ్ళీ పరీక్ష కండక్ట్ చేయాలని చెప్పేసి ముక్త కంఠంతో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ యొక్క నీట్ పరీక్షలో స్కామ్ జరిగిన వాస్తవం. ఎందుకంటే ఒకటే అంశం ఏంటంటే ఒకే సెంటర్లో ఎనిమిది మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది ఎలా సాధ్యమవుతుంది? వారు కూడా సీరియల్ నెంబర్, వారి యొక్క హాల్ టికెట్ నెంబర్లు కానీ వారి యొక్క చూసినా ఉంటే మనకు సీరియల్ నెంబర్లో వాళ్ళు నీట్లో ఫస్ట్ ర్యాంక్ రావడం, ఏడు వందల ఇరవై మార్కులు రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ అంశం ఈ మొత్తం ఈ తతంగాన్ని మొత్తాన్ని కూడా స్కామ్ జరిగినటువంటి పరిణామంగా మనం గమనించాలి. ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఎన్టీఏ యొక్క కన్వీనర్గా ఉన్నటువంటి వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ యొక్క చర్యని వెంటనే ఈ యొక్క ఏదైతే ఈ మీరు విచారణ కమిటీ ఏదైతే ఆదేశించిందో వారిలో ఉన్నటువంటి లోపాన్ని కూడా సరిదిద్దుకొని మళ్ళీ కండక్ట్ చేసినట్లయితే విద్యార్థులకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
అంటే దీంట్లో ప్రధానంగా ఎన్టీఏ సంస్థ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే గ్రేస్ మార్క్ కలపడం వల్ల వారికి ఆ మార్క్స్ వచ్చినాయని చెప్తా ఉంటారు.
గ్రేస్ మార్కులకు ఎటువంటి సాధ్యం కాదని చెప్పేసి సుస్పష్టంగా మనం తెలియజేస్తాం. నిపుణులు కానీ వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఏడు వందల పంతొమ్మిది మార్కులు గ్రేస్ మార్కులు కలపడానికి సాధ్యపడదు. ఎందుకంటే ఒక్క మార్క్ అన్నా తప్పు చేసి ఉంటాము కదా, తప్పు చేసిన మార్క్కి తప్పు చేసిన ప్రశ్న పత్రానికి నాలుగు మార్కులు మనం మైనస్ అవుతూ ఉంటాం. కాబట్టి ఆ అంశాలు చూసినట్లయితే ఎక్కడ కూడా ఒక్క మార్కు కూడా తప్పు చేయకుండా అది రాసినట్లయితే కూడా ఏడు వందల పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు మార్కులు అనేది సా అంటే ఆ రిజల్ట్ రావడం అనేది సాధ్యపడదు అనేటువంటి అంశం నిపుణులు అనేది ఎక్స్పర్ట్స్ అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి అది స్కామ్లో జరిగినటువంటి అవకతవకలు కాబట్టి దాన్ని క్లియర్గా మనం దాన్ని గమనించి ఆ స్కామ్ని ఆ స్కామ్గానే దాన్ని భావించాల్సింది.
అంటే ఎలక్షన్ డే రోజు రిజల్ట్స్ని ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న ఈ స్కామ్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నమే. ఎందుకంటే జరిగిన స్కామ్కు ఎన్టీఏ ఏ గవర్నమెంట్తో సంబంధం ఉంది, ఎన్డీఏ గవర్నమెంట్తో సంబంధం ఉంది. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ భాజపా ప్రభుత్వం కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, వాటితో సంబంధం ఉంది. దానికి సంబంధించిన వ్యక్తులే ఇందులో ఇందులో మూకుమ్మడిగా కుమ్మక్కై చేసినటువంటి ప్రయత్నం. కాబట్టి ఈ మూకుమ్మడి కుమ్మక్కైనటువంటి ప్రయత్నాన్ని బయటకు రాకుండా, ఈ స్కామ్ని బయటకు తీయకుండా ప్రజలందరూ కూడా రిజల్ట్ వైపు చూసి కేవలం ఈ యొక్క దేశం మరోసారి నరేంద్ర మోడీ రావడము అనే దాని మీదనే సంబరాలు చేసుకుంటూ ఉంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడి ఆ విద్యార్థుల యొక్క ఈ ఇంత పెద్ద స్కామ్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా విద్యార్థి లోకంగా ప్రశ్నించగలంగా నేటి తరంగా ఖచ్చితంగా దీన్ని మేము గుర్తించి ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా ఉస్మానియా సిటీ వేదికగా చాలామందిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క స్కామ్ని వెంటనే మీరు నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వంగా దీని మీద విచారణ చేపట్టి వెంటనే రద్దు చేసి ఇరవై నాలుగు లక్షల మందికి మళ్ళీ మళ్ళీ కనుక పరీక్ష నిర్వహించాల్సిన బాధ్యత తీసుకొని చేస్తేనే మీ యొక్క చిత్తశుద్ధి ఉన్నటువంటిగా భావిస్తా ఉన్నాం. మీ ప్రభుత్వానికి కానీ
అంటే మళ్ళీ ఎగ్జామ్ నిర్వహిస్తారు అనుకుంటున్నారా మీరు?
నిర్వహించాల్సిన అవకాశాన్ని, ఆ సందర్భాన్ని మనం క్రియేట్ చేయాలి. ఎందుకంటే మేధావి వర్గంగా, రానున్నటువంటి తరంగా, విద్యార్థులుగా, విద్యార్థుల తల్లిదండ్రులుగా అందరం కూడా దీన్ని పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే జరిగినటువంటి స్కామ్, ఎందుకంటే ఒక్కసారి చూడండి, మనం ఒకవేళ ఒక ప్రయత్నం చేసి ఆ యొక్క విద్యార్థి కనుక ఫెయిల్యూర్ విద్యార్థి డాక్టర్ అయితే రేపు పొద్దుగల సమాజంలోకి వస్తే ఎంతమంది ఎంత నిర్లక్ష్యంగా ఉంటాడు, ఆ యొక్క ఆ అంశాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన అంశం కూడా మనం ఇప్పుడే దీనికి కార్య కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
అంటే అతి అతిపెద్ద నీట్ అంటే ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత డాక్టరేటు అవంతా కోర్సు చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎంతో అత్యున్నతమైన కోర్సు అని కూడా చెప్తాం. సో అలాంటి కోర్సులోనే ఇంత పెద్ద స్కామ్ జరగడం ఎట్లా చూస్తారు? అంటే ప్రభుత్వం వైఫల్యం ఉందనుకోవచ్చా ఇలా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఎందుకంటే మనం ఒకసారి యూపీఎస్సిని మాత్రమే ఈ దేశంలో నిబద్ధత కలిగినటువంటి ఒక పారదర్శకత కలిగినటువంటి ఒక అంశంగా చూస్తాం. నీట్ నీ యూపీఎస్సీ తర్వాత యూపీఎస్సీ తర్వాత అదే స్థాయిలో ఎన్టీఏ అన్నటువంటి సంస్థ, నేషనల్ టెస్ట్ ఏజెన్సీ అనేటువంటి సంస్థలు మనకు రావడం జరిగింది. ఆ యొక్క ఎన్టీఏ ద్వారా నీట్ యొక్క కండక్ట్ చేసినటువంటి వాటిలో కూడా మనం ఈరోజు ఈ యొక్క పారదర్శకత మిస్ అయిపోయి మళ్ళీ అక్కడ కూడా స్కామ్లకు ఇలాంటి అవకతవకలకు చర్యలు చేపిస్తాయి. అసలు రానున్నటువంటి రోజుల్లో దేని మీద నమ్మకం ఉంటుందండి? ఎటువంటి మీద నమ్మకం లేదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వాలుగా, చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తులుగా దీన్ని ఖచ్చితంగా మళ్ళీ దీన్ని పోస్ట్ మార్ట్ చేసుకొని ఎక్కడైతే తప్పు జరిగిందో దాన్ని పునరావృతం కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది.
అంటే విద్యార్థి వీళ్ళ వెనకాల ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు? అంటే ఒక ఇన్స్టిట్యూట్ ఉందంటే తెలుస్తా ఉంది మనకి.
ఖచ్చితంగా ఒక ఇన్స్టిట్యూషన్ ఒక ఇన్స్టిట్యూషన్ కానీ లేకపోతే విద్యా సంస్థలు కానీ వారి యొక్క వ్యాపార ప్రలోభాల కోసం, వారి యొక్క రేపొద్దుగల ఈ ఇన్స్టిట్యూట్ వల్ల ఎక్కువ ర్యాంకులు వస్తాయి, ఈ ఇన్స్టిట్యూట్స్కి ఎక్కువ మంది పేరెంట్స్ కూడా పిల్లల్ని జాయిన్ చేయడం అనేది కామన్. జనరల్గా ఒక విద్యా సంస్థ నుండి ఎక్కువ మంచి ర్యాంకులు వస్తున్నట్లయితే ఆ ర్యాంకులు ఆ సంస్థలోనే మన పిల్లల్ని జాయిన్ చేస్తే మన పిల్లలు కూడా ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి పేరెంట్స్గా ఆశపడి, పేరెంట్స్గా అభిప్రాయపడి వాళ్ళు జాయిన్ చేయడం అనేది సర్వసాధారణం. కానీ దాన్ని క్యాచ్ చేసుకుని ఈ యొక్క ర్యాంకులను క్యాచ్ చేసుకొని ఇలాంటి అవకతవకలు చేసి ఆ ర్యాంకులను బోర్డులో పెట్టి పెట్టుకొని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను మోసం చేసుకుంటూ, విద్యార్థులను మోసం చేసుకుంటూ యావత్ సమాజాన్ని మోసం చేసినటువంటి ప్రయత్నాలు ఇందులో పెద్దల హస్తం ఉంటుంది. కామన్గా ఒక చిన్న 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 స్థాయి వాళ్ళు, ఒక ఇన్స్టిట్యూట్ నడిపే వాళ్ళు ఒకరే ఒకరి యొక్క హస్తం అని నేను భావిస్తలేదు. ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దల హస్తం కూడా ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నా. ఖచ్చితంగా దీంట్లో అయితే ఆ అభి వాళ్ళందరూ ఉండి ఈ అంద ఏకంగా ఏంటంటే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాన్ని ఈరోజు నాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వంగా యూపీఏ ప్రభుత్వాన్ని మనం చూడాలి.
ఎట్లా చెప్తారు ఒక విద్యార్థి నాయకుడు లెక్క మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పి?
ఖచ్చితంగా ఒక టీఎన్ఎంఎస్ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉస్మాన్ జేఏసీగా మేము ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క పక్షాన ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వ యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పెద్ద విషయం కాదు, జూన్ మే ఐదో తారీఖు రోజున కండక్ట్ చేసినటువంటి నీట్ ఎగ్జామ్ని మళ్ళీ తిరిగి కండక్ట్ చేయడం. మనం గతంలో చూసినట్లయితే ఖచ్చితంగా ఎగ్జామ్స్ను పోస్ట్ పోన్ అయిన ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ యూపీ ఇప్పుడు ఇక్కడ అయితే మనం T S P S C group one group one ప్రశ్న పత్రాన్ని కూడా చూసినట్లయితే విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి మళ్ళీ కండక్ట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా అదే ధోరణిలో దేశం మొత్తం కూడా మరొకసారి ఆల్రెడీ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రభుత్వ మామూలుగా ప్రజలంతా కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఏ మరోసారి ఆలోచించి తిరిగి ఒకసారి ఒక రోజు మళ్ళీ కండక్ట్ చేయాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము, డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you అన్న.
Thank you.